వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి తోలు బొమ్మల ఆటలో వచ్చేసి సాధన పత్రము చూస్తూ ఉన్నాము. వర్క్షీటు. క్రింది పేరాను ధారాళంగా చదవండి. వాద్య పరికరాల పదాల క్రింద గీత గీయండి. తోలు బొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. ఇవి అన్ని కాలాలకు అనుకూలంగా ఉంటాయి. తోలు బొమ్మలు ఒక అడుగు నుండి 4-5 అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారు. ప్రకృతి పరంగా దొరికేటువంటి మోదగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైనటువంటి రంగులను తోలుబొమ్మలకు వాడటం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. బొమ్మలను తెర మీద ఆడించడానికి అనుకూలంగా వెదురుబద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు. బొమ్మను ఆడించడానికి ఈ వెదురు బద్దె ఆధారంగా ఉంటుంది. మూడు వైపులా మూసి ఉన్నటువంటి పందిరి వేసి ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని బట్ట కడతారు. ప్రదర్శనకు 6 నుంచి 8 మంది కళాకారులు ఉంటారు. కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు, పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట అనేటువంటి పాడతారు. వంతలు హార్మోనియం మధ్యలో తాళాలు వాయిస్తూ వంత పాడతారు. ఇక్కడ వాయిద్యాల యొక్క పేర్లు వచ్చేసి హార్మోనియం, మధ్యల లాస్ట్ లైన్లో ఉంది చూడండి. హార్మోనియం, మధ్యల తర్వాత తాళాలు అనేటువంటిది. వంతలు హార్మోనియం, తర్వాత వచ్చేసి మధ్యల, తర్వాత వచ్చేసి తాళాలు. తర్వాత పై పేర ఆధారంగా వచనం మార్చి రాయండి. కథ, బొమ్మ, పువ్వు, కళాకారు. కథ, కథలు, బొమ్మ, బొమ్మలు, కళాకారుడు, కళాకారులు. పై పేరాలోని సంయుక్త అక్షర పదాలను గుర్తించి రాయండి. మధ్య, తర్వాత వచ్చేసి మిగిలిన 4, 5 ప్రకృతి, తర్వాత సిద్ధమైన, తర్వాత వచ్చేసి ప్రదర్శన, తర్వాత స్త్రీలు, పాత్ర. నిఘంటువు ఆధారముగా క్రింది పదాలకు అర్థాలు రాయండి. అడుగు, కీలక పాత్ర. అడుగుకు వచ్చేసి పాదము, కీలక పాత్రకు వచ్చేసి ముఖ్యమైనటువంటి పాత్ర. పై పేర ఆధారంగా ప్రశ్నలకు సమాధానాలు రాయండి. తోలుబొమ్మలకు వాడేటువంటి రంగులు ఏవి? తోలుబొమ్మలకు వాడేటువంటి రంగులు వచ్చేసి ప్రకృతి పరంగా దొరికేటువంటి మోదగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైనటువంటి రంగులను తోలుబొమ్మల తయారీకి వాడుతారు. తోలుబొమ్మలాట కోసము పందిరి వేశారు కదా, ఇంకా ఏ ఏ కార్యక్రమాల కోసము పందిరి వేసి నిర్వహిస్తారు? పెండ్లిళ్లకు, శుభకార్యాలకు, తర్వాత వచ్చేసి మీటింగ్లకు, ఇంట్లోని అశుభ కార్యాలకు, తర్వాత వచ్చేసి షామియానాలు, పందిర్లు వేస్తారు. పందిరి అనేటువంటిది వేరు. తర్వాత వచ్చేసి శుభకార్యాలకు మటుకు పందిరి అనేటువంటిది వేస్తారు. గీతల్లో అందంగా రాయండి. యక్షగానము, బుర్రకథ మన తెలుగు జానపద కళారూపాలు. ఈ విధంగా మీరు నోట్స్లో కాపీ రైటింగ్ ఈ విధంగా రాయండి.